నల్గొండ జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమ్మర్ స్విమ్మింగ్ క్యాంపు చిన్నారులతో సందడిగా మారింది. ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్లో ఈ శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈత నేర్చుకునేందుకు ఉదయం, సాయంత్రం పెద్ద ఎత్తున పిల్లలు తరలివస్తున్నారు. సూర్యతాపం నుంచి ఉపశమనం పొందేందుకు ఈత కొలనులను ఆశ్రయిస్తూ చిన్న పెద్ద తేడా లేకుండా చల్లని నీటిలో సేద తీరుతున్నారు. తొమ్మిదేళ్ల వయసున్న పిల్లల నుంచి పెద్దవారికి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. ప్రతిరోజు సుమారు మూడు వందల మంది విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకోవడానికి వస్తున్నారని నిర్వాహకులు తెలిపారు. వేసవిలో సరదాగా ఈత నేర్చుకోవడం పట్ల పిల్లలు ఆసక్తి చూపుతున్నారు.
Nearly daily three hundred members ఇక్కడ స్విమ్మర్స్ వస్తుంటారు. Fifty members for each batch ఉంటుంది. ఫర్ బ్యాచ్కు ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఉంటారు సీజన్లో.
స్విమ్మింగ్ చేసినప్పుడు మనకు బాడీలో అన్ని అవయవాలు కూడా పూర్తిగా కదలిక వస్తుంది కాబట్టి ఈ స్విమ్మింగ్ అనేది శారీరకంగా మానసికంగా చాలా మంచిది అనమాట. స్విమ్మింగ్ లో మన కాళ్ళు చేతులు మొత్తం అన్ని ఆడిస్తాం కాబట్టి కింగ్ ఆఫ్ the exercise అని చెప్పి అంటారు అనమాట. స్పోర్ట్స్ పరంగా కూడా మనకు టూ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది కాబట్టి స్విమ్మింగ్ లో ఒకవేళ వాళ్ళు సర్టిఫికేట్ పొందగలిగితే వాళ్ళు స్పోర్ట్స్ కోటాలో కూడా జాబ్లు పొందే అవకాశం ఉంది.
We were been waiting whole year get the summer and swim here. We were been uh, learning from twenty-third and starting of the summer holidays. There are so many benefits. We'll get uh, lots of exercising and you can get a physical fitness.
I am feeling so happy because I had waited for a long time for the summer to swim. That's why I'm happy and excited. I got the all tricks and I had learned cycling perfectly also.
ఇలాంటి ఫిజికల్ యాక్టివిటీస్ లేకపోయిన దానికును ఈత నేర్చుకున్న దానికి చాలా తేడా ఉంది. ఇంకోటి ఆటలతో పోల్చుకుంటే ఈత అనేది ఇంకా మన మనిషిని యాక్టివ్ చేస్తుంది అనమాట ఈత అనేది.
ఈ స్విమ్మింగ్ అనేది దేహదారుఢ్యానికి అవసరం. రేపనాడు ప్రాణ ఏదున్నా కానీ మానసికంగా శారీరకంగా కార్డియోకాలజీ కూడా ఈరోజు సైకిల్తో పాటు స్విమ్మింగ్ అని డాక్టర్స్ చెప్తున్నారు. కావున స్విమ్మింగ్ అవసరం కాబట్టి మేము స్విమ్మింగ్ నేర్పించడం జరుగుతుంది.
ఈత నేర్చుకోవడం అనేది పిల్లలకు వేసవి కాలంలో తమ సమయాన్ని సద్వినియోగపరచుకున్నట్టు అవుతుంది. శారీరకంగా దృఢంగా తయారవుతారు. దాంతోపాటు మానసిక వికాసం కూడా పెరుగుతుంది.